Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రాక్ అంటే అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ అండి. అండ్ నేనైతే దీన్ని 3/4 లెంత్కి తీసుకొని ఈ విధంగా అయితే కటింగ్ చేశాను. అదేవిధంగా మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి. ఇక్కడ చూడండి, డ్రెస్ లెంత్ అంటే వెడల్పు వచ్చేసి నేను 40 తీసుకున్నానండి. అంటే XXL dress అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, మనం బోట్ నెక్ ఏమీ వేయట్లేదు. షోల్డర్ వచ్చేసి అంటే నెక్కు వచ్చేసి నేను 2.5 వెడల్పు తీసుకుంటున్నాను. 3 ఇంచెస్ ఏమో నేను షోల్డర్ వెడల్పు తీసుకుంటున్నాను. అండ్ సంక డౌన్ వచ్చేసి 7 తీసుకున్నాను. అంటే కొంచెం పెద్ద సైజ్ కదా అందుకని చెప్పేసి చెప్తున్నాను. సంక డౌన్ 7 తీసుకొని అక్కడ నుంచి నెక్ కూడా 8 తీసుకున్నాను. అండ్ ఫ్రంట్ నెక్ ఏమో 6 తీసుకున్నాను, బ్యాక్ సైడ్ ఏమో 8 తీసుకున్నాను. మనం షోల్డర్ దగ్గర అయితే ఎంత తీసుకున్నామో అక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా సంక దగ్గర మనం డౌన్ తీసుకున్నాం కదా, అక్కడ వరకు ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంచు 1.5 ఇంచుకు పైకి మార్కింగ్ చేసుకొని కార్నర్ దగ్గర అంటే మన సంక కార్నర్ దగ్గర అక్కడ నుంచి ఆ షేప్ అనేది రౌండ్ షేప్ అనేది గీసేసుకుంటే సరిపోతుంది. అండ్ చెప్పాను కదా, అంటే నడుము లెంత్ వచ్చేసి వెడల్పు వచ్చేసి మనకు 40 వచ్చింది, ఓవరాల్గా చెప్తున్నాను. ఆ తర్వాత అంటే 3.5 ఇంచుతో వెడల్పుతో నేను ఇక్కడ ప్రింట్స్ కట్కి కూడా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ వైపున వచ్చేసి మనకు ప్రింట్స్ కట్ కటింగ్ చేస్తున్నాము. జస్ట్ మార్కింగ్ లాగానే పెట్టక కటింగ్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం పెద్ద హెవీ అడ్రస్ కదా అందుకని చెప్పేసి అలా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే కొంచెం హెవీ పర్సనాలిటీ వాళ్ళకు ఫిట్ అడ్రస్ కొంచెం నీట్గా ఫిట్ అవుతుంది అన్నట్టు. నార్మల్గా కొంచెం ఎక్సెల్ అలాంటి డ్రెస్సులకైతే మనం జస్ట్ ముందట ఫ్రంట్ వైపున మన ప్రింట్స్ కట్ కనిపించేలాగా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ప్రింట్స్ కట్కి మనం ఆల్రెడీ బ్యాక్ సైడ్ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి అదే ఆధారంగా తీసుకొని ఇక్కడ మన చిన్న వీల్తోనే ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసాను. కొంచెం మార్కింగ్ కూడా ఏర్పడుతుంది చూడండి ఎంత క్లియర్గా. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని పైనుంచి కూడా మనం మార్కింగ్ ఆల్రెడీ వీల్తో చేసుకున్నాం కాబట్టి పైనుంచి ఈ విధంగా అయితే మనం చాక్ బార్తో ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత అది కూడా కటింగ్ చేస్తున్నాము. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇక్కడ మనం ఖర్చు కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ప్రింట్స్ పార్ట్ సైడ్ పార్ట్స్ ఉంటాయి కదా, దానికి కూడా ఇక్కడ మనం సేమ్ అక్కడ ఫస్ట్ మార్కింగ్ నుంచి కాకుండా సెకండ్ మార్కింగ్ నుంచి ఇక్కడ వీళ్ళతోని వేస్తున్నాను చూడండి. ఆ షేప్ కోసం అన్నట్టు ఫ్రంట్ వైపున మనకు షేప్ కోసం అని చెప్పేసి ఫస్ట్ మార్కింగ్ నుంచి అయితే ఫ్రంట్ వైపుది ఇది కట్ చేసుకుంటాము. ప్రింట్స్ కట్ సైడ్ పార్ట్స్ వచ్చేసి సెకండ్ మార్కింగ్ నుంచి కట్ చేసుకుంటే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. సైడ్లో మనం ఎగస్ట్రా మళ్ళీ ఇంచు ఎగస్ట్రా తీసుకున్నాం అన్నట్టు. ఆల్రెడీ కటింగ్లో మీకు క్లియర్గా చెప్తున్నాను కదా, అదే విధంగా కట్ చేసుకోండి. హ్యాండ్స్ ఏమి కట్ చేసుకోలేదు దీనికి, ఎందుకంటే మనం ఆల్రెడీ అంటే హ్యాండ్స్కి ఏమీ లైనింగ్ పెట్టట్లేదు కాబట్టి డైరెక్ట్ హ్యాండ్స్కి కట్ చేసేస్తాను. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. కాటన్, ప్యూర్ కాటన్ పైన కొంచెం జిగ్జాగ్ వర్క్ వచ్చింది, ఇంకా చమ్కీ వర్క్ కూడా ఉంది. సమ్మర్ వేర్గా ఈ విధంగా అయితే డిజైన్ చేయించుకుంటున్నారు.
మీరు కూడా నచ్చితే ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చు, సింపుల్గా డిజైన్ చేసుకోవచ్చు అండి. పెద్దగా ఆర్భాటం ఏమీ లేదు ఇలాంటి డ్రెస్సులో, స్టిచ్చింగ్ చేయడానికి ఇబ్బంది కూడా ఏమీ లేదన్నట్టు. ఓవరాల్గా ఫ్యాబ్రిక్ చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది మొత్తం జిగ్జాగ్తోనే. నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఒకసారి వాష్ చేసామనుకోండి ఇలాంటి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది అన్నట్టు. అండ్ కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే ఇలాంటి ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ సమ్మర్ కదా, చాలా బాగా యూజ్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం ఫ్యాబ్రిక్ 5 మీటర్ తీసుకున్నామండి. యాంగిల్ లెంత్ మాత్రమే కట్ చేస్తున్నాము. ఫ్లోర్ లెంత్ అంటే లాంగ్ ఫ్రాక్ అయితే కాదు, యాంగిల్ లెంత్ అన్నట్టు కొంచెం కింది వరకు లెగ్గింగ్ కనిపించేటట్టు డిజైన్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి 4 మడతలు పెట్టుకుని పైన ఇక్కడ ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే 40 చెప్పాను కదా, అదే విధంగా మార్కింగ్ చేసుకున్నాను. పైన మార్కింగ్ని బట్టి కింది మార్కింగ్ వేసేటప్పుడు కొంచెం కొంచెం ముందుకు జరుపుకుంటా మనం మార్కింగ్ వేసుకోవాలి. పై వైపున జరపాలి, అదేవిధంగా కింది వైపున కూడా జరపాలి. అలా జరుపుకుంటా వేసేసుకోవాలి. ఆ తర్వాత నడుము కూడా మనకు లెంత్ కరెక్ట్ వచ్చిందా లేదా అని చూసుకొని మాత్రమే కట్ చేసుకోవాలన్నట్టు. మీరు ఒక్కటి ఇది మార్కింగ్ వేసే దగ్గర మాత్రం ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. లాస్ట్ కూడా ఖర్చు వేస్తున్నాను నేను. పైన మార్కింగ్ చేసుకున్నాకనే కింది వైపున మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం వైట్తోనే వేసాను కానీ అన్ని కలర్ మిక్స్డ్ కలర్ ఉంది కదా, అందుకని చెప్పేసి కొంచెం క్లియర్గా కనిపించట్లేదు ఇక్కడ, అంతే. అందుకని చెప్పేసి చెప్తున్నాను, మనం పైన మార్కింగ్ని ఆధారంగా తీసుకొని కింది మార్కింగ్ కొంచెం కొంచెం ముందుకు జరుపుకుంటా వేసుకున్నామంటే మార్కింగ్ సరిపోతుంది. అండ్ లైనింగ్కి వచ్చేసి మనం 3 మీటర్ తీసుకున్నాము. ఈ లైనింగ్ ఏ ఫ్రాక్ అయినా సరే, లాంగ్ ఫ్రాక్ అయినా సరే దేనికైనా 3 మీటర్ పడుతుందండి. కొంచెం క్లాత్ మిగులుతుంది, బట్ సైడ్లో మనకి ఇంకా జాయింట్ అవుతుంది, అంటే ఇక్కడ జాయింట్ పడుతుంది కదా, అక్కడ ఆ క్లాత్ అనేది పెట్టేస్తామన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. మనం దీన్ని అయితే జస్ట్ డబుల్ అంటే 2 మడతలు పెట్టి సగానికి అంటే సమోసా మడతలాగా పెట్టేసి ఆ విధంగా కట్ చేసేస్తామన్నట్టు. ఈ విధంగా మనకు సరిపోతుంది. అంటే లైనింగ్ ఎక్కువ గేర్ అవసరం లేదు కదా మనకు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అయితే నేను ఈ విధంగా చిన్నగా కొంచెం పార్ట్ లాగా కనిపించేటట్టు నెక్ డ్రా చేసుకుంటున్నాను చూడండి. కొంచెం మనమైతే కొంచెం వెడల్పు అంటే 14, 15 అట్లా షోల్డర్ పెట్టామనుకోండి, ఇంకా బ్రాడ్గా వచ్చి వెనకాల బటన్ కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు. బట్ ఆ షేపు నేను అక్కడ డోరీస్ ఇస్తాను, ఆ షేప్ కొంచెం కనిపించేటట్టు మాత్రమే పెడుతున్నాను. ఆ తర్వాత ఈ విధంగా అయితే నెక్ కూడా కట్ చేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి మొత్తం అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. అటాచ్ చేసింది కూడా అవన్నీ చూపించాల్సింది, అంత వీడియో అంత లెంత్ అవుతుందని ఏమీ చూపించట్లేదు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టేశాను. ఆ తర్వాత బ్యాక్ సైడ్లో అయితే కొంచెం డాట్స్ వేసుకోవాలి. నడుము దగ్గర ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. డ్రెస్సులకైతే ఈ విధంగా డాట్స్ వేసుకుంటే మనకు ఫిట్టింగ్ చాలా బాగుంటుంది అన్నట్టు. ఆ తర్వాత అండి ఫ్రంట్ నెక్ కూడా నేను 6 ఇంచెస్ వెడల్పు అంటే 6 ఇంచెస్ డౌన్ తీసుకున్నాను. అదేవిధంగా చిన్నగా లిటిల్ హార్ట్ వచ్చేటట్టు ఆ షేప్ అంతా గీసుకున్నాను అంతే. ఎందుకంటే కొంచెం ఫ్రంట్ వైపున వన్ సైడ్ దుప్పటాస్ వేసుకుంటున్నారు చాలామంది కదా, అందుకని నెక్ డీప్ వేయట్లేదు, జస్ట్ వెడల్పు మాత్రం వేస్తున్నాను. కొంచెం బ్రాడ్గా ఉంటే నెక్ చూడ్డానికి చాలా బాగా లుక్ ఉంటుంది అని చెప్పేసి కొంచెం వెడల్పు వేస్తున్నాను, కానీ డౌన్ అయితే ఎక్కువ వేస్తలేను. వాళ్ళు అడగట్లేదు, మనం వేయట్లేదు అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు వన్ సైడ్ దుప్పట వేసుకుంటాం, ఇలాంటి ఫ్రాక్స్కి ఇంకా వన్ సైడ్ దుప్పట వేసుకుంటేనే బాగుంటుంది అన్నట్టు, అందుకని చెప్పేసి.
ఇది కూడా అటాచ్ చేసుకున్నాక సైడ్ పార్ట్స్ కూడా నేను అటాచ్ చేసుకున్నాను. ఆ తర్వాత డైరెక్ట్గా ఇక్కడ మనం అంటే ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేటప్పుడు చూపిస్తున్నాను. ఏమాత్రం గుంజకుండా నడుము కింది వైపు నుంచి ఈ విధంగా అయితే మీరు అటాచ్ చేసుకోండి. ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. చూసారు కదా, కప్స్ పెట్టినట్టు వస్తుంది అన్నట్టు. కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే మీరు కూడా ఇదే విధంగా కట్ చేసి అటాచ్ చేసి మంచిగా నీట్గా మనం బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే ఏ విధంగా వస్తుందో డ్రెస్ కూడా అదే ఫిట్టింగ్ ఉంటుందండి. చాలా మంచి గ్రిప్ ఉంటుంది అండ్ చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. Front part prince cut attach చేసుకున్నాక మనం ఇక్కడ సంక లోతు తీసుకుంటున్నాం చూడండి. హాఫ్ ఇంచ్ సంక లోతు తీసేసుకోవాలి. ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసినాకనే ఇలా సంక లోతు తీస్తే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఈ విధంగానే తీయండి. ఆ తర్వాత మనకు ఫినిషింగ్ కుట్టు ఎక్కడైతే వస్తుందో అక్కడ మాత్రం ఖర్చు వేసేసుకోండి. ఆ తర్వాత అండి నేను హ్యాండ్స్కి ఇక్కడ కట్ చేసుకున్నాను. హ్యాండ్స్ పై వైపున కొంచెం కుచ్చులు వచ్చేటట్టు పెడుతున్నాను చూడండి. ఇక్కడ చిన్నగానే, బాగా ఏమీ కాదు, చిన్నగా కుచ్చులు వచ్చేటట్టు పెడుతున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే కుచ్చులు వచ్చేటట్టు పెడుతున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్లో అంటే మనకు ఈ క్రీమ్ కలర్ ఉంది కాబట్టి లైనింగ్ కూడా అదే తీసుకున్నాము. అదే విధంగా నేను పైపింగ్కి కూడా అదే యూజ్ చేస్తున్నాను అన్నట్టు. లైనింగ్ అంటే మనం ఏదైతే లైనింగ్ క్రేప్ తీసుకున్నామో అదే క్రేప్ క్లాత్తోని కూడా పైపింగ్ చాలా బాగా వస్తుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే పైపింగ్ పెట్టేశాను. అండ్ వీడియో బాగా లెంత్ అవుతుంది అని చెప్పేసి అది కూడా చూపించలేదు. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్ అయితే ఈ మధ్యలో చాలా మంచి మంచి మోడల్స్ వస్తాయి, మీకు అస్సలు మిస్ చేసుకోకండి. చిన్న పిల్లలవి కూడా డిజైన్ చేస్తాను. ఈ మధ్యలో కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ వల్ల బయటికి వెళ్ళడం జరిగింది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ అయితే మంచి మంచి డిజైన్స్ పెడతాను. అండ్ ఇట్లా ఖర్చు వేసుకోవాలి. నెక్కు పైపింగ్ వేసుకున్నాక అంటే మనం మలిచినప్పుడు ఏమాత్రం గుళ్ళు రాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. ఖర్చు వేసుకున్నాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనమైతే టెన్షన్ గ్యాప్తో ఈ విధంగా అయితే ఫినిషింగ్ నీట్గా వేయాలి. కొంచెం షేప్స్ ఉన్న కాడ అంటే మనం ఇక్కడ మనం ఫ్రంట్ వైపున కొంచెం మనం లిటిల్ హార్ట్ షేప్ లాగా పెట్టాం కదా, ఆ మూలల కాడ మాత్రం కొంచెం నిడిల్ లోపలనే పెట్టేసి మనం కొంచెం పాదం పైకి లేపి ఆ షేప్ దగ్గర కొంచెం తింపామనుకోండి, చాలా బాగా ఫిట్టింగ్ అనేది అంటే ఆ షేప్ అవుట్ కాకుండా నీట్గా అయితే వస్తుంది. అందుకని చెప్పి చెప్తున్నాను. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. చూసారు కదండి ఎంత నీట్గా వచ్చిందో, ఇలా వస్తుంది అన్నట్టు. ఫ్రంట్ వైపున కొంచెం వెడల్పు తీసుకుంటే మంచి లుక్ అయితే కనిపిస్తుంది. అంటే దగ్గరికి పెట్టామనుకోండి గుంజినట్టు కనిపిస్తుంది అన్నట్టు. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా మనం ఖర్చు వేసుకొని బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా పాదం వన్ సైడ్ మనం ఒక పాదం గ్యాప్తో ఈ విధంగా అయితే మనం చుట్టూ అంటే ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాం అన్నట్టు. ఈ విధంగా అయితే బ్యాక్ నెక్ కూడా మనం ఫినిషింగ్ ఇచ్చేసాము. అండ్ మనం అంబ్రెల్లా కటింగ్ కండి పై వైపున బాడీకి వచ్చేసి నేను 14 తీసుకున్నాను. అండ్ కింది వైపున ఫ్రాక్ వచ్చేసి నేను 36 తీసుకున్నాను. ఓవరాల్గా అయితే 50 వచ్చింది నాకు, అంటే లెంత్ వచ్చేసి 50 వచ్చింది అన్నట్టు. ఆ తర్వాత చూడండి ఇక్కడ అండ్ షోల్డర్ కూడా అటాచ్ చేసేస్తున్నాను. మనం పైపింగ్ వేసుకున్నాం కాబట్టి దేని దానికే ఫస్ట్ పైపింగ్ వేసుకున్నాక తర్వాత షోల్డర్ అనేది అటాచ్ చేస్తున్నాం. లాస్ట్కి అయితే మనం పైపింగ్ దగ్గర కొంచెం రబ్ చేసామనుకోండి, అంటే అదే స్టిచ్చింగ్ పోకుండా నీట్గా ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా నిమ్మలంగా అండ్ కొంచెం మీరు ఓపికతో చేశారనుకోండి ఎలాంటి డ్రెస్ అయినా మీరు ఫినిషింగ్ చేయగలరు. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా మనం కొంచెం నడుము దగ్గర కరువు తీయాలి. అలా తీయడం వల్ల ఏమవుతుందంటే మనకు డ్రెస్ కిందికి వంగడం, సైడ్లలో చాలామందికి డ్రెస్సులు ఇట్లా వంగినట్టు కిందికి పడిపోయినట్టు ఉంటుంది అన్నట్టు. అవి ఉండకుండా ఉండాలంటే కరెక్ట్ మనం ఫ్రంట్ వైపున ఎలా అయితే వస్తుందో సంక అంటే నడుము సైడ్లో సంక కింద కూడా అలాగే రావాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా మీరు ఫినిషింగ్ అనేది చేయండి. ఆ తర్వాత అండి ఇక్కడ చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి కూడా మనం పైపింగ్ వేసాం, కొంచెం నీట్గా కనిపించాలి అని చెప్పేసి అది కూడా ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాం అన్నట్టు. ఈ విధంగా రెండు వైపులా హ్యాండ్స్కి అయితే ఈ విధంగా ఫినిషింగ్ అనేది ఇచ్చేసాము. ఆల్రెడీ పై వైపున చిన్నగా 2-3 కుచ్చులు వచ్చేటట్టు పెట్టాం కదా, ఈ విధంగా అయితే ఫినిషింగ్ కూడా ఇచ్చేసాం. చూసారు కదా ఎంత నీట్గా వస్తున్నాయో. ఆ తర్వాత హ్యాండ్స్కి ఏమీ లైనింగ్ వేయలేదని చెప్పాను కదా, కనిపిస్తుంది కదా. ఈ విధంగా అయితే లైనింగ్ ఏమి యూజ్ చేయలేదు, అవసరం లేదు కూడా. ఆ తర్వాత అయితే మిడిల్ షోల్డర్ దగ్గర నుంచే ఎప్పుడైనా సరే మనం హ్యాండ్స్ అనేది కంప్లీట్గా ఈ విధంగా ఫినిషింగ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకు ఏ మాత్రం ఇటు అటు కాకుండా ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుంది అన్నట్టు. మీరు నిమ్మలంగా ఇలా ఫిట్టింగ్ చేయండి అండ్ ఎలాంటి డ్రెస్సులైనా చాలా బాగా చేసుకోగలరు. అండ్ మొన్న ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, అక్క కట్ వర్క్ బ్లౌజ్ చూసి నేను ట్రై చేసి మీకైతే తప్పకుండా పిక్ పంపిస్తాను అని. Thank you so much sister. Try చేసి నాకు పిక్ పంపించండి, నేను కూడా మళ్ళీ నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి మీకు అయితే తప్పకుండా షేర్ చేస్తాను. రెండు వైపులా ఈ విధంగా అయితే హ్యాండ్స్ అనేది అటాచ్ చేసేసుకోండి, సరిపోతుంది. అంబ్రెల్లా ఫ్రాక్స్ అయినా సరే మనం ఇట్లాంటి ఫ్రాక్స్ కుడుతున్నామంటే పైన వైపున మనం బాడీ మొత్తం రెడీ చేసుకున్నాకనే కింద అటాచ్ అనేది చేయాలి. అలా అయితే చాలా బాగా ఫిట్టింగ్ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను లైనింగ్ ఫస్ట్ అయితే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేసేస్తున్నాను. అలా చేయడం వల్ల కొంచెం హెవీ ఉంది కదా, అందుకని ఇలా అటాచ్ చేసేస్తున్నాను. లేదు అంటే డైరెక్ట్ కూడా అటాచ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇక్కడ చూడండి, అంటే ఇంకొక పార్ట్ మనకు రెండు పార్ట్స్ వస్తాయి అన్నట్టు, ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాకే, అంటే ఫ్రంట్ బ్యాక్ ఏమి ఉండదు, బట్ రెండు పార్ట్స్ అంటే మనకు రెండు సైడ్ల జాయింట్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి చెప్పాను. ఫస్ట్ అయితే ఈ విధంగా లైనింగ్, అదేవిధంగా మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అటాచ్ చేసుకుంటున్నాను. అలా చేసుకోవడం వల్ల కూడా ఈజీ అవుతుంది. లేదు అనుకుంటే మీరు ఒకేసారి రెండింటిని పెట్టి కూడా అటాచ్ చేసుకోవచ్చు. మనం అంటే కింద అంబ్రెల్లా కటింగ్కి అదేవిధంగా పైన బాడీకి మెయిన్ సెంటర్ నుంచి కరెక్ట్గా చూసుకోవాలి. మనం ఖర్చు వేసింది మిడిల్లో కరెక్ట్ వస్తుందా లేదా అనేది చూసుకొని లాస్ట్ నుంచి ఈ విధంగా ఫినిషింగ్ చేసుకోవాలి. కొంచెం గుంజినట్టు పెట్టుకోండి, చాలా అంటే చాలా నీట్గా గేర్ అనేది మనకు క్లియర్గా కనిపించేటట్టు, అంటే మనం ఫిట్టింగ్ వచ్చేటట్టు చూసుకోవాలన్నట్టు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే మనం నడుము సైజు కంటే ఓ 2 ఇంచెస్ తక్కువ కట్ చేసుకుంటేనే కరెక్ట్ ఉంటుంది. కొంచెం ఎక్కువ ఉందనుకోండి మనకు గేర్ అంతా సైడ్లో వెళ్ళిపోతుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. కొంచెం లాగినట్టు పట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా నేను ఇక్కడ చూడండి, మెయిన్ అంటే మిడిల్లో ఖర్చు వేస్తున్నాను. ఆ ఖర్చు అండ్ మనం అంబ్రెల్లా కట్టికి ఆల్రెడీ ఖర్చు వేసాం కాబట్టి ఆ ఖర్చు రెండు ఖర్చులు ఇలా వచ్చేటట్టు కరెక్ట్ మెయిన్ సెంటర్లో వచ్చేటట్టు చూసుకోవాలి. అలా మెయిన్ సెంటర్లో వచ్చేటట్టు చూసుకుంటేనే ఫ్రాక్ అనేది చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా డిజైన్ చేయండి. మీకు ఎలా అనిపించింది అండ్ ఈ వీడియో అనేది మీకు ఎలా యూజ్ అయిందో అది కూడా కామెంట్ చేయండి. సమ్మర్ కదా, చాలా అంటే చాలా ఈజీగా ఇలాంటి అంటే షారీతో కానీ లేదంటే మనం ఫ్యాబ్రిక్ కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్ దొరుకుతుంది. ఇలాంటి ఫ్రాక్స్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే కూడా మీరు చేసి ఇవ్వచ్చు అన్నట్టు. పెద్దగా దీంట్లో నాకు అంబ్రెల్లా కటింగ్ రాదు ఇది అది అని పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. అదేవిధంగా మనం చేతి లూజుతో పాటు చూసుకొని ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, సంక దగ్గర నడుము దగ్గర కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోండి. అలా చూసుకోవడం వల్ల మనకు అంటే డ్రెస్ ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది అన్నట్టు, అందుకని చెప్తున్నాను. సంక డౌన్ అయితే కంపల్సరీ రెండు వైపుల మూలలు కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోండి. అదేవిధంగా అండ్ నడుము దగ్గర కూడా మీరు కరెక్ట్ మార్కింగ్ వేసుకోండి. ఆ మార్కింగ్ వేసుకుంటే ఆ ఫిట్టింగ్ కరెక్ట్గా మనకు అట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది అన్నట్టు. కొంచెం మార్జిన్ ఎగస్ట్రా ఉంచాను నేను, కొంచెం ఫిట్టింగ్ ఇటైనా వాళ్ళు విప్పుకొని వేసుకుంటారు కదా అని చెప్పేసి దాదాపుగా ఏ డ్రెస్సులకైనా మార్జిన్ ఉంచుతాను. ఈ డ్రెస్ కూడా కొంచెం మార్జిన్ ఉంచాను. లైనింగ్ పక్కకు అనేసి ఫస్ట్ అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి రెండు స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఆ తర్వాతనే లైనింగ్ అనేది ఫిట్టింగ్ అనేది చేస్తాను నేను. దేని దానికే గీర సపరేట్ సపరేట్గా ఫినిషింగ్ అనేది చేస్తే మనకు లుకింగ్ చాలా బాగుంటుంది. కొన్ని పోగులు పోయే క్లాత్కి అయితే ఇంకా సేఫ్టీనిచ్చిన వాళ్ళం అవుతాం అన్నట్టు. ఎందుకంటే పోగులు పోకుండా లోపల వైపున ఉంటుంది కాబట్టి దానికి పెద్దగా డిస్టర్బెన్స్ ఉండదు, వేసుకున్న వాళ్ళకు కూడా పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు అన్నట్టు. ఇక్కడ చూడండి, రెండో స్టిచ్చింగ్ కూడా నేను మెయిన్ ఫ్యాబ్రిక్కే చేస్తున్నాను. లాస్ట్ స్టిచ్చింగ్ వచ్చేసి ఫినిషింగ్ ఇస్తాం కదా, అది వచ్చేసి మనమైతే అండ్ లైనింగ్కి ఇస్తాం అన్నట్టు. ఈ విధంగా ఫిట్టింగ్ చేయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడే నేను అంటే లాస్ట్ ఫినిషింగ్ కుట్టు కూడా వేస్తున్నాను. ఆ ఫినిషింగ్ కుట్టు వేసేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి అనేసి ఆ తర్వాత మనం లైనింగ్ ఈ విధంగా అటాచ్ చేసేస్తాం అన్నట్టు. అలా చేయడం వల్ల దేని దానికి గీరలు నీట్గా కనిపిస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. రెండు మడతలు అంటే లైనింగ్ అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని ఒకేసారి అలా స్టిచ్చింగ్ చేశారనుకోండి, ఆ గేర్ అనేది మొత్తం పోతుంది. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇలా ఫినిషింగ్ చేసినాక ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ని కూడా ఈ విధంగా కట్ చేసేసేయండి, సరిపోతుంది. ఫినిషింగ్ చాలా బాగుంటుంది అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత అండి లోపల లైనింగ్ చూసుకోవాలి మనం. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ అంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది చూసుకొని, ఎక్కువ ఉంటే మాత్రం కొంచెం ఫోల్డింగ్ ఎక్కువ చేసేసేయండి, కట్ చేయాల్సిన అవసరం లేదు. లోపల వైపున ఫోల్డింగ్ ఎక్కువ ఉంటే మంచి లుక్, మనం చీరలకు బార్డర్ అంటే ఫాల్స్ ఎట్లా కుట్టిస్తామో అలా కనిపిస్తుంది అన్నట్టు, మంచిగా కొంచెం మందంగా కనిపిస్తుంది. నేనైతే అసలు కట్ చేయను, అంటే మనము ఎందుకు మంచి లుక్ అయితే బాగా కనిపిస్తుంది కదా అందుకని చెప్పేసి లోపల లైనింగ్కి మలిచి కుట్టేసాను. ఆ తర్వాత అయితే ఫ్యాబ్రిక్ని కూడా నేను ఎక్కడ పైపింగ్ చేపియలేదు, అంటే పీకో చేయించలేదు, నేనే మలిచి కుట్టేస్తున్నాను.
మెయిన్
అలా చేయడం వల్ల కూడా అంటే ఫ్యాబ్రిక్ కొంచెం మందంగా ఉంది కాబట్టి ఇలా చేస్తున్నాను. జార్జెట్ ఉంటే మాత్రం కంపల్సరీ అండి కింది వైపున మనం పీకో చేయాలి, అలానే అయితేనే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది అన్నట్టు. కొంచెం హెవీ ఫ్యాబ్రిక్ అయితే ఇలా బాగుంటుంది. మీరు ఎలా నచ్చితే అలా ట్రై చేయండి.
హలో అండి, డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓవరాల్గా ఎలా వచ్చిందో చూపిస్తాను. అండ్ ఇక్కడ చూడండి, ఫుల్ గేర తీసుకున్నాము ఈ విధంగా. యాక్చువల్లీ ఫస్ట్ అయితే లైనింగ్ అవసరం లేదు అనుకున్నాను, బట్ లైనింగ్ పెడితేనే బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది మళ్ళీ. ఎందుకంటే లెగ్గింగ్ వేసుకుంటాం కదా, లెగ్గింగ్ వేసుకున్నప్పుడు మళ్ళీ నడిచేటప్పుడు అట్లా కనిపించకూడదు కాళ్ళు అట్లా అని చెప్పేసి, అంటే కొంచెం లెగ్గింగ్ వేసుకున్నట్టు కనిపిస్తుంది కదా, క్లాత్ని బట్టి ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మళ్ళీ లైనింగ్ కూడా వేసాను లోపల క్రేపు.
చూసారు కదా, 5 మీటర్తోని మనమైతే ఇది 3 అంటే యాంగిల్ లెంత్ ఫ్రాక్ అయితే డిజైన్ చేసాం అన్నట్టు. ఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే కొంచెం ఇంకా కొంచెం లెంత్ అయితే పెరుగుతుంది, ఫ్లోర్ లెంత్ వస్తుంది అన్నట్టు. హ్యాండ్స్కి ఏమో ఇట్లా చిన్నగా పఫ్ ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా చిన్నగా పఫ్ ఇచ్చేసి వెనుక అంటే హ్యాండ్స్కి ఇక్కడ కొంచెం పైపింగ్ ఇచ్చేసాను. హ్యాండ్స్కి ఏమీ లైనింగ్ పెట్టలేదు. ఫ్రంట్ వైపున వచ్చేసి ఇట్లా చూడండి, చిన్నగా లిటిల్ హార్ట్ నెక్ పెట్టేసాను ఈ విధంగా. అండ్ ప్రింట్స్ కట్ వచ్చేటట్టు పెట్టాను. అదేవిధంగా బ్యాక్ సైడ్ ఏమో కొంచెం పార్ట్ టైప్ నెక్ పెట్టాను. ఇలా కొంచెం పార్ట్ లాగా కనిపించేటట్టు నెక్ అయితే పెట్టాను. కొంచెం ఇక్కడ డోరీస్ ఇవ్వలేదు, ఇంకా డోరీస్ కూడా యాడ్ చేస్తాను. ఓవరాల్గా అయితే ఫ్రాక్ అయితే చాలా బాగుందండి. ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అండ్ వేసుకుంటే కూడా సమ్మర్లో చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇలాంటి ఫ్రాక్స్ అయితే ఇప్పుడు చాలా రన్నింగ్ ఉన్నాయి. సీక్వెన్స్లో అయితే మొత్తం కొంచెం చమ్కీ వర్క్ లాగా ఉంది. ప్యూర్ కాటన్ పైన సీక్వెన్స్లో కొంచెం వర్క్ వచ్చి ఈ విధంగా అయితే మొత్తం జిగ్జాగ్ జిగ్జాగ్ మొత్తం మల్టీ కలర్తో ఇట్లా జిగ్జాగ్ వచ్చింది అన్నట్టు. కింది వైపున మళ్ళీ ఇది క్లాత్ కొంచెం మనకు హెవీగానే ఉంది కాబట్టి పీకో ఏమీ చేయించలేదు. జస్ట్ ఇక్కడ చూడండి మలిచి కుట్టేసాను. ఇలా అయితేనే బాగుంటుంది, కొంచెం బొద్దు ఉంటుంది కాబట్టి నీట్గా అనిపిస్తుంది అన్నట్టు. వీటికి మనం అంటే కొంచెం ఫుల్ జార్జెట్ శారీస్ ఉంటాయి చూడండి, వీటికైతే పీకో చేయించాలి, వీటికైతే పీకో ఏమీ అవసరం లేదన్నట్టు. ఓవరాల్గా ఫ్రాక్ అయితే ఇది. అండ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎవరైనా వేసుకోవచ్చు. పెద్దగా పొట్ట కనిపించడం, సైడ్లో కనిపించడం అలాంటిది ఏది ఉండదు అన్నట్టు. 3 మీటర్ 4 మీటర్లో కూడా అంటే గేర తగ్గుతుంది, కానీ 4 మీటర్లో కూడా మనం ఇలాంటి ఫ్రాక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. బట్ 5 మీటర్ ఉంటే ఏంటంటే మనకు గేర ఫుల్ వస్తుంది కాబట్టి లుకింగ్ ఇంకా బాగుంటుంది అన్నట్టు ఇది. అండ్ ఓవరాల్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. డ్రెస్ నచ్చిందో లేదో అనేది కూడా కామెంట్ చేయండి. ఈజీగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you for watching. Bye.